హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కద్దుకా ఖీర్. ఎటువంటి అన్హెల్దీ ఇంగ్రీడియంట్స్ లేకుండా వీటిని అన్ని ఇంట్లో దొరికే వాటితోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికోసం నేను ఇక్కడ ఒక మీడియం సైజు సొరకాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మధ్యలో ఉండే వైట్ పార్ట్ని తీసేసాను. అది మనం యూజ్ చేసుకోకూడదు. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా ఇట్లా గ్రేట్ చేసుకోవాలి. ఇలా గ్రేటర్ తోటి గ్రేట్ చేసుకున్న తర్వాత దీన్ని 1-2 సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకోవడం వల్ల మనం ఇక్కడ ఖీర్లోకి మిల్క్ యూజ్ చేస్తాం కాబట్టి ఆ పాలు అనేది విరిగిపోకుండా ఉంటుంది. ఇలా క్వీజ్ చేస్తూ దీన్ని మంచిగా వాష్ చేసుకోండి. ఒక 2 టైమ్స్ వరకు దీన్ని వాష్ చేసుకోండి. ఇది నాకు ఇక్కడ 2 కప్స్ వరకు వచ్చింది. తర్వాత ఒక ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని కరిగించుకోవాలి. తర్వాత మనం ఇక్కడ డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. మీ దగ్గర ఏమేమి డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా అయితే ఉన్నాయో ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని మనం వాష్ చేసి పక్కకు పెట్టుకున్న సొరకాయని వేసి ఇలా మొత్తం వాటర్ ఇందులో ఉండే వాటర్ కంటెంట్ అంతా పోయేంత వరకు స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని 5 మినిట్స్ వరకు దీనిని ఫ్రై చేసుకోవాలి. ఇది పూర్తిగా ఫ్రై అయిందని మనకు ఎలా తెలియాలంటే ఇందులోకి మంచి అరోమా అనేది రిలీజ్ అవుతుందండి. నెయ్యి వేసి ఫ్రై చేస్తున్నా కాబట్టి మంచి అరోమా అనేది వస్తుంది. ఆ తర్వాత ఇందులోకి నేను 5 మినిట్స్ తర్వాత దీంట్లోకి అర లీటర్ వరకు పాలను తీసుకున్నాను. ఇక్కడ హాఫ్ లీటర్ పాలకు గాను నేను ఇక్కడ కొంచెం చిన్న గ్లాస్ తోటి వాటర్ అయితే తీసుకున్నాను. మరీ ఎక్కువ అవసరం లేదు, కొంచెం చిన్న గ్లాస్ వరకు వాటర్ తీసుకుంటే సరిపోతుంది. కొంచెం ఇది చిక్కగా అంటే ఎక్కువ పాలతోటి చేస్తేనే టేస్టీగా ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ కొంచెమే వాటర్ తీసుకున్నాను. ఈ స్వీట్ రెసిపీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు పాల మీద మనకు మీగడ కట్టుకుంటుంది కదా, మీగడ కట్టుకోకుండా మనం కలుపుతూ ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక 1 అవర్ పాటు నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని వేసుకుంటున్నాను. ఇలా పాలు అనేది పొంగొచ్చేటప్పుడు సగ్గు బియ్యాన్ని వేసుకోవాలి. తర్వాత నేను కొంచెం ఇలాచి పౌడర్ వేసుకున్నాను. మంచి అరోమా కోసం ఇలాచి పౌడర్ తీసుకున్నాను. సగ్గుబియ్యం అనేది ఎక్కువసేపు నానబెట్టుకుంటే ఈ పాలల్లో తొందరగా ఉడికిపోతుంది. ఆ తర్వాత నేను ఇది షుగర్ తోటి ప్రిపేర్ చేయకుండా ఇక్కడ నేను బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాను. కాబట్టి నేను ఇక్కడ అరకప్పు వరకు బెల్లం తీసుకున్నాను. ఆ బెల్లాన్ని నేను వేరే ఒక గిన్నెలోకి కొంచెం వాటర్ తీసుకొని కరిగించుకుంటున్నాను. ఆ తర్వాత ఈ కద్దుకా ఖీర్ చూసుకున్నట్లయితే అందులోకి నేను మనం ఫస్ట్ వేయించి పక్కకు పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని కాస్త తీసుకొని అందులోనే వేసి కలుపుకుంటున్నాను. నేను ఇక్కడ బెల్లాన్ని కరిగించే ప్రాసెస్ చూపించడం లేదు, కొంచెం వాటర్ వేసుకొని కరిగించుకోండి. అది అందరికీ తెలిసిన విషయమే కాబట్టి నేను చూపించట్లేదు. ఈ ఖీర్ అనేది మరీ పలచగా ఉండదు, అలా అని మరీ తిక్కుగా కూడా ఉండదు. కాబట్టి ఈ కన్సిస్టెన్సీ వచ్చిందంటే చాలు, స్టవ్ ఆఫ్ చేయాలి. మనం ఇంకా ఇందులోకి బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి కాబట్టి ఇది పూర్తిగా చల్లారేంత వరకు దీన్ని పక్కకు పెట్టుకోవాలి. మనం ఖీర్లోకి ఎప్పుడైనా బెల్లాన్ని యాడ్ చేసేటప్పుడు ఇందులో బెల్లం పాకమైనా లేదంటే ఈ ఖీర్ అయినా ఏదో ఒకటి మాత్రమే వేడిగా ఉండాలి, ఒకటి చల్లగా ఉండాలి. కాబట్టి ఇందులోకి నేను ఖీర్ చల్లగా అయ్యాక ఇందులోకి బెల్లం పానకాన్ని యాడ్ చేస్తున్నాను.
ఇది యాడ్ చేశాక మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. బెల్లం పానకాన్ని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇక మనకు ఎమ్మీ ఎమ్మీ ఖీర్ ప్రిపేర్ అయినట్టే. ఈ ఖీర్లోకి కొంతమంది గ్రీన్ ఫుడ్ కలర్ అనేది యూజ్ చేస్తారు. నాకైతే అన్హెల్దీగా ప్రిపేర్ చేయడం ఇష్టం లేక ఇలా డైరెక్ట్గా ఇలాగే ఉంచేసాను. ఇలా అయినా కూడా బాగానే ఉంటుంది టేస్ట్ అయితే. ఫుడ్ కలర్ వల్ల టేస్ట్ ఏమీ మారదు. ఇది కావాలంటే మనం ఒక 1 అవర్ 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా అయినా తినేయొచ్చు, లేదంటే ఇలాగైనా తినేయొచ్చు. ఈ ఖీర్లోకి మనం అన్నీ కూడా హెల్దీ ఇంగ్రీడియంట్సే యూజ్ చేసాము కాబట్టి చిన్నపిల్లలైనా ఇంకా ఎవరైనా కూడా హ్యాపీగా తినేయొచ్చు. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.